సీఎం జగన్మోహన్ రెడ్డి అభిమానులకి అయితే ఒక భారీ గుడ్ న్యూస్ అని మనం చెప్పుకోవాలి. ఎందుకు అంటే లేటెస్ట్గా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఒక సంస్థ ఉంది. ఆ సంస్థ స్కూల్స్ అనే ఒక సంస్థ ఉంది. ఆ సంస్థ ఏంది అంటే మన దేశంలో అయితే ఏ ఒక్క ముఖ్యమంత్రులు ఎంత బాగా పరి పరిపాలన చేస్తున్నారు, ఎంత బాగా సు సుపరిపాలన అందిస్తున్నారని అయితే ఈ సంస్థ సర్వే చేసింది. ఈ సర్వేలో భాగంగా దేశం మొత్తంలో అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి మూడో స్థానంలోకి వచ్చారని మనకైతే అర్థమవుతుంది. ఈ యొక్క న్యూస్ జగన్మోహన్ రెడ్డి అభిమానులకి అయితే ఒక గొప్ప న్యూస్ అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఇప్పటిదాకా టీడీపీలో టీడీపీ మరియు టీడీపీకి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు కదా, లోకేష్ మరియు చంద్రబాబు నాయుడు, ఇతర టీడీపీ నాయకులు మరియు ఇతర ఇతర పార్టీ నాయకులు, జనసేన నాయకులు అయిన పవన్ కళ్యాణ్ మరియు షర్మిల, వీళ్ళందరూ అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి పాలన చాలా బాగాలేదు అని, సీఎం జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అధ్వాన స్థితికి తీసుకొచ్చాడని, సీఎం జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడని అయితే వీళ్ళందరూ ఇప్పుడు అందరూ ఆరోపిస్తూ ఉన్నారు కదా. ఈ యొక్క రిపోర్ట్ నిదర్శనమే సీఎం దేశ స్థాయిలో సీఎం జగన్మోహన్ రెడ్డి మూడో స్థాయిలో ఈ గవర్నెన్స్ అంటే సుపరిపాలన అందించిన వాళ్ళల్లోనే మూడో స్థానంలో ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి ఏ రేంజ్లో పరిపాలన చేస్తున్నా మనకు అర్థమవుతుంది. అందులో భాగంగానే ఫస్ట్ స్థానం అయితే ఒరిస్సా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్, రెండో స్థానం అయితే యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్కి అయితే రావడం జరిగింది. ఈ యొక్క అవార్డుతో జగన్మోహన్ రెడ్డి అభిమానులు మూడో స్థానం సీఎం జగన్మోహన్ రెడ్డికి వచ్చింది కదా. ఈ యొక్క అవార్డుతో అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి అభిమానులు అయితే కాలు ఎగరేసుకోవచ్చు అని మనకు అర్థమవుతుంది. ఎవరైనా సీఎం జగన్మోహన్ రెడ్డి అభిమానులు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీ నాయకుడు గొప్పతనాన్ని మీకు చెప్తున్నాను. మీ యొక్క ఫ్రెండ్స్కి, మీ యొక్క టీడీపీ, ముఖ్యంగా మీ యొక్క టీడీపీ ఫ్రెండ్స్కి అయితే ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఎందుకు అంటే తెలియాలి జగన్మోహన్ రెడ్డి యొక్క స్థాయి, గొప్పతనం. ఎందుకంటే వాళ్ళు ఆరోపించిన వాళ్ళు ఇన్నాళ్ళు అయితే ఏం ఆరోపిస్తున్నారో దానికి కౌంటర్గా అయితే మీరు ఈ వీడియోని షేర్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఏదేమైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు మంచి సుపరిపాలన అందిస్తున్నారని మనకు అర్థమవుతుంది. దానికి నిదర్శనమే ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఒక సంస్థ చేసిన రిపోర్ట్లో దేశ స్థాయిలోనే మూడో స్థానం వచ్చిందంటే మామూలు విషయం అయితే కాదు కదా. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అభిమానులు పక్కా లైక్ చేయండి. ఎందుకు అంటే మీ యొక్క అభిమాన నాయకుడు గొప్పతనాన్ని ఇతరులకు తెలియజేయాలంటే ఈ వీడియో వేరే వాళ్ళకి వెళ్తుంది. వెళ్ళినప్పుడు వాళ్ళ యొక్క జగన్మోహన్ రెడ్డి ఎలాంటి డెవలప్మెంట్ చేస్తారో, అవార్డు వచ్చిందో మీరు తెలియజేస్తారు. ఏదేమైనా మీ వీడియోని లైక్ చేయండి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అభిమానులు. Okay, like, share, subscribe.